ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనత్రయోదశి విశిష్టత. ఈరోజు ఎవరిని పూజించాలి, పూజ అనేది ఏ టైంలో చేసుకోవాలి, యమద్వీపం ఎప్పుడు పెట్టాలనేది తెలుసుకుందామండి. ఇప్పుడు దీపావళి పండుగ ప్రారంభానికి ముందు వచ్చే త్రయోదశి రోజున ధనత్రయోదశి పండుగ అనేది జరుపుకుంటాం. ఈ రోజున ఆయుర్వేద దేవుడైన ధన్వంతరిని, సిరి సంపదలు శ్రేయస్సులను కలిగించే లక్ష్మీదేవిని పూజిస్తాము. అలానే కుబేరుని కూడా పూజిస్తాము. ఇంట్లో సంపదను శ్రేయస్సును రావడం కోసం సూచించే ఈ ధనత్రయోదశి పండుగ సందర్భంగా బంగారం, వెండి వంటి కొత్త పాత్రలను కొనుగోలు చేస్తాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పద్దెనిమిదవ తేదీన జరుపుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పద్దెనిమిదవ తేదీ శనివారం తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మొదలవుతుంది. అనంతరం అక్టోబరు పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు బంగారం, వెండి లేదా కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బంగారం, వెండి ఆభరణాలను పసుపు నీళ్లతో కడిగి శుద్ధి చేసి లక్ష్మీదేవి పూజ చేసే సమయంలో అమ్మవారి దగ్గర పెట్టి దీపం వెలిగించి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపాలను మట్టి ప్రమిదలో వెలిగిస్తే చాలా మంచిది. ఆయుర్వేదానికి ఆద్యుడు, ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి కూడా క్షీరసాగర మథనం ద్వారా అమృత కలశంలో ఆవిర్భవించిన రోజు కావున ఈ రోజును ధనం, ఆరోగ్యానికి ప్రతీకగా ఈరోజు ధన్వంతరి పూజ కూడా ఆచరించారు. ధనత్రయోదశి రోజు బంగారం, వెండి, రాగి పాత్రలు, ఆభరణాలు ఇవే కాకుండా ఈ రోజున చీపురు, కొత్తిమీర, ధనియాలు, ఉప్పు వంటివి కొనడం శుభప్రదం. వీటిని కొనడం వలన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి పూజ ప్రదోష కాలంలో ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల లోపు అనేది చేసుకోవాలి. ముందుగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. ముగ్గు అనేది కుబేర ముగ్గు అనేది వేసుకోవాలి. ఈ రోజున యమదీపం అనేది పెట్టాలి. యమదీపం గడపకు కుడివైపున తమలపాకులు పెట్టి ఉప్పు పోసి, దొడ్డు ఉప్పు అనేది పోసి యమదీపం పెట్టాలి. కొత్త ప్రమిదలలో నువ్వుల నూనె అనేది పోసుకొని ఒత్తులు మూడు ఒత్తులు అనేవి వేసుకోవాలి. దక్షిణం వైపు ఒక ఒత్తిని, తూర్పు వైపు ఇంకొక ఒత్తిని, పడమర వైపు ఒక ఒత్తిని పెట్టి ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని ఏకహారతితో వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు ఉన్న ఒత్తిని, తర్వాత పడమర వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. అక్షింతలు పువ్వులు ఉంచి నైవేద్యం పెట్టి యమరాజును ప్రార్థించాలి.
బియ్యం బెల్లంతో కలిపినది నైవేద్యం అనేది పెట్టాలి. యమద్వీపాన్ని ఇంటి యజమాని అనేది వెలిగించాలి. మా కుటుంబ సభ్యులకు ఎలాంటి అకాల మృత్యు దోషాలు లేకుండా చేయమని యమరాజును ప్రార్థించాలి. మరుసటి రోజు ఉప్పును నీటిలో కలిపి మొక్కలలో పొయ్యాలి. నైవేద్యాన్ని పక్షులకు పెట్టాలి. ప్రమిదలను, తమలపాకులను ఎవరు తొక్కని చోట అనేది వేయాలి. ఇలా చేయడం వలన అకాల మృత్యు దోషాలు పోతాయి. ధనత్రయోదశి నుండి ఐదు రోజుల పాటు లక్ష్మీదేవిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టాలండి. ఇలా పెట్టడం వలన అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. లక్ష్మీ కుబేరు పూజలు అయిన తర్వాతే యమద్వీపం అనేది పెట్టాలి. అమ్మవారిని ఎర్రటి పువ్వులు, మందార పువ్వులు, గులాబీలు, కలువలతో పూజించాలి. అమ్మవారికి నైవేద్యముగా క్షీరాన్నాన్ని సమర్పించాలి. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి కుబేరులు పూజ చేయడం వలన మనకి అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. యమద్వీపం పెట్టడం వలన అకాల మృత్యుదోషాలు అనేవి పోతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.